నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, 2025 మే నెల మన సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
వాళ్ళకేంటమ్మా, సింహరాశి వాళ్ళు మహారాజులు, బ్రహ్మాండంగా ఉంటారు, సింహంలాగా ఉంటారు.
సింహంలాగా ఉంటారంటారు. ఓకే.
జనరాసిటీ ఈ రాశి వాళ్ళల్లో ఉన్నది ఏంటంటే కొంచెం దయా స్వభావం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
డొనేషన్స్ అది కొంచెం ఎక్కువ ఇచ్చే వాళ్ళల్లో వీళ్ళు ఉంటారనమాట. అందువలన కాకపోతే వీళ్ళని ఏం మాట అనకూడదు, మాట పడకూడదు. ఇప్పుడు ఈ రాశి వాళ్ళకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే లాస్ట్ మంత్ బాగాలేదని చెప్తే మనకి తిట్టుకుంటారు వీళ్ళు.
ఓకే.
అందువల్ల బాగానే ఉంది. అష్టమంలో సప్తమంలో
<laughs> అంటే అలా చెప్తే తిట్టుకుంటారు కాబట్టి మీరు అలా చెప్పట్లేదు అనమాట.
సింహరాశి వాళ్ళు కదా అంటారు నన్ను. అందువలన అష్టమంలో ఎవరెవరు ఉన్నారంటే శుక్రుడు, రాహువు ఉన్నాడు.
ఓకే.
మే 14 వరకు వాళ్ళకి ఎన్నో ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఏంటి, మా పిల్లలకి సీట్లు వస్తాయా, ఆ యూనివర్సిటీలో అప్లై చేసాం, ఈ యూనివర్సిటీలో అప్లై చేసాం, ఇట్లా పాపం ఏదో వాళ్ళ డిమాండ్స్ వాళ్ళకు ఉంటాయి. అయితే అది మే 18 తర్వాత వాళ్ళ కోరికలు తీరుతాయి.
ఓకే.
ఇక సప్తమంలో మొన్నటిదాకా శని బాగుండలేదు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు, ఎయిత్ హౌస్కి వెళ్ళిపోయాడు.
ఓకే.
కాబట్టి పనులన్నీ కూడా ఒకటికి 2 సార్లు ప్రయత్నించుకోవాలి. వీళ్ళకి అందరికీ ఏంటంటే సింహరాశి వాళ్ళు ఈ యొక్క దాన ధర్మాలు, ఈ కార్యక్రమాలు బాగా చేస్తారు.
ఓకే.
ఇంకా ఇంకా బాగా చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి.
ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి.
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి రాణింపు ఉంటుంది.
ఓకే.
ఈ వ్యాపారాలకి ఏం తిరుగులేదు. వాళ్ళ హస్బెండ్స్ రిజైన్ చేసేస్తారు చేసే జాబ్స్ చేయని, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేస్తారు.
అంటే
అంటే డెవలప్మెంట్.
ఓకే.
ఇప్పుడు మనం ఉద్యోగం వ్యాపార
అంటే వ్యాపార పరంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించడము, ఉన్న వ్యాపారాలు అభివృద్ధి చేయడము, ఇవి బాగా కలిసి వస్తాయి సింహరాశి వాళ్ళకి.
ఉన్నాయి, బాగా కలిసి వస్తాయి.
ఓకే.
కాబట్టి రిజైన్ చేయొచ్చు. ఆ తర్వాత అమెరికాలో ఉన్న వాళ్ళే రిజైన్ చేసేస్తుంటే ఇండియాలో ఉన్న వాళ్ళు భయపడ్డం ఎందుకు? కాబట్టి కొత్త వ్యాపారం స్టార్ట్ చేస్తున్నారు కదా, చేసుకుంటారు. ఇక ఈ సింహరాశి వాళ్ళ రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు మే 18 తర్వాత వీళ్ళ యొక్క పంటలు బాగా పండుతాయి.
ఓకే. ఓకే.
మే 18 తర్వాత సంచారం తర్వాతే బాగుంటుంది రాహు, అంతవరకు బాగుండడు.
రాహుకేతు సంచారం తర్వాత వీళ్ళకి బాగుంటుందండి. ఓకే.
అండ్ ఈ సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఎక్కడంటే 7th హౌస్లోకి రాహు వచ్చేస్తున్నాడు. ఎప్పటి నుంచి? మనకి మే 18 తర్వాత.
మే 18 తర్వాత నుంచి. అవును.
అప్పుడు వీళ్ళంతా కూడా నాయకంటులు అయిపోతారు. అంటే ఎలాగంటే వితండవాదాలు చేస్తారనమాట. అందరూ చాలామంది వితండవాదాలు చేస్తారు చూడు, ఇలా అడ్డమంటే తిట్టం, గోగినేని బాబుల్లాగా అయిపోతారనమాట వీళ్ళంతా కూడా.
ఓకే.
సో భర్తే కాదు, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, ఎవరు రోడ్డు మీద ఎవరు కనబడితే వాళ్ళతో వితండవాదాలు చేస్తారు అన్నెసరీ విషయాలకి. ఇది ఒక్కటే వీళ్ళు కంట్రోల్ చేసుకోవాలి చేయకుండా.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ ఈ యొక్క టీచింగ్ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు గురుగ్రహం బాగానే ఉంది వీళ్ళకి. లాభములో మనకి గురుడు అడవిలో తీసుకెళ్ళి సింహరాశి వాళ్ళని పడేసినా కూడా వాళ్ళు ఏదో రకంగా బతికేసి మంచి పేరు తెచ్చుకొని డబ్బులు సంపాదించుకొని చేస్తారు.
ఓకే. అంటే గురు సంచారం తర్వాతనా గురుగారు, దానికంటే ముందా?
చాలా బాగుంది. ఎస్, గురు సంచారం తర్వాత మే 14 తర్వాత బాగుంది.
సంచారం తర్వాత బాగుంది. ఓకే.
అంతవరకు మే 10, మే 14 లోపలంతా కూడా డాంబికమైనటువంటి ఆచారాలు కలిగి ఉంటాడనమాట. అంటే డాంబికమైన ఆచారం అంటే ఎలా అంటే, ఇప్పుడు బంధువులతో వెళ్ళడము, వీళ్ళతో గొప్పల కోసం ఖర్చు పెడతారు చూడు, దాన్ని డాంబికమైన ఆచారం అంటాం.
ఓకే. అవును.
న్యాచురల్గా ఖర్చు పెడతాం చూడు, అది లాభంలో గురుడు.
ఓకే.
అంటే వాళ్ళ 10 మంది దగ్గర మనకు మంచి పేరు తెచ్చుకోవాలని ఖర్చు పెట్టడము అనేటటువంటిది గతం మే 14 వరకు చేస్తారు.
ఓకే.
ఇప్పుడు మే 14 దాటిన తర్వాత అందరూ కూడా మంచిగా ఖర్చులు పెడతారు. అండ్ పేద స్టూడెంట్స్ అందరికీ ల్యాప్టాప్లు, ఐఫోన్లు కొనిచ్చేయాలా, ఐప్యాడ్లు అండ్ పుస్తకాలు అవన్నీ కొనివ్వాలి వీళ్ళు.
ఓకే.
మనుధర్మశాస్త్రం ప్రకారము మనకి 10% ఆఫ్ the amount వీళ్ళ ఇన్కమ్ ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి. అది అందరికి చేయాలా, అనాథలకు చేయాలా, వికలాంగులకు చేయాలా, ముసలి వాళ్ళకి చేయాలా.
పేదవారికి కానీ వృద్ధులకు కానీ. ఓకే.
వాళ్ళ ఇష్టం, వాళ్ళ అమ్మా నాన్నకి తిండి పెట్టకపోతే మనకు సంబంధం లేదు, బయట ముసలి వాళ్ళకి చేయాలా. తర్వాత పేదవారందరికీ అవసరమయ్యి అడిగారా, అడిగితే లేదని కసురుకున్నాడా వీడికి దరిద్రం పట్టుకుంటుంది. ఏ రాశి వాడైనా సరే, అందులో డౌట్ లేదు.
ఓకే.
ముఖ్యంగా సింహరాశి వాళ్ళని పట్టుకుంటాడు. చాలామంది పేదవాళ్ళు డబ్బులు అడుగుతుంటే విసుక్కుంటారు చూడు వీళ్ళు, ఖచ్చితంగా వాడు శాపం పెట్టేస్తాడు, వాడి శాపం వీళ్ళకి తగిలేస్తే.
ఓకే.
ఇంతసేపు పేదవాడిని రెస్పెక్ట్ ఇవ్వాలి. అంబానీయే అడుక్కునే స్థితికి వచ్చేసాడు. అనిల్ అంబానీని చూడలేదా మనం? పేదవాళ్ళ మీద ఇది చేశాడు కాబట్టి. ధీరుభాయ్ అంబానీ కానీ ఎవరన్నా తీసుకో నువ్వు.
ఓకే.
అందువలన పేదవాడికి రెస్పెక్ట్ ఇవ్వాలి వీళ్ళ రెమెడీస్ అంటే, నిజమైన రెమెడీస్ అంటే అవి. తర్వాత ఈ సింహరాశి వాళ్ళు మహిళలు బ్రహ్మాండం, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసేసుకుంటారు.
ఓకే.
చాదస్తం పెరిగిపోతుంది. డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలా అనేటటువంటి దానికి వెతుకుతారు, రీసెర్చ్ చేస్తారు. ఎవరైనా రీసెర్చ్ తగ్గించుకోవడానికి.
అంటే ఆడవాళ్ళకి డబ్బు ఖర్చు పెట్టడం గురించి చెప్పనవసరం లేదు కదా గురు, షాపింగ్కి వెళ్తే చాలు.
అవును, అంటే పాపం వీళ్ళు ఈ కరెక్ట్ షాపింగ్లో అలాంటివి చేయకుండా కూడా మళ్ళీ కొత్తగా అయిపోతూ ఉంటాయి. అంటే ఇన్కమ్స్ ఆ లెవెల్లో వస్తాయని చెప్తున్నాను ఆడవాళ్ళకి.
ఓకే. ఆహాహా!
సింహరాశి వాళ్ళు
అంటే వీళ్ళకి ఇప్పుడు సింహరాశి వాళ్ళందరికీ ఇన్కమ్ చాలా బాగుంటుంది అంటారు.
చాలా బాగుంటుంది, కష్టపడి పని చేస్తారు వీళ్ళు గొడ్డుల్లాగా.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి అటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా కృషితో నాస్తి దుర్భిక్షం అని సూత్రంగా చాలా బాగుంటుందమ్మా సింహరాశి వాళ్ళకి, అసలు తిరుగులేదు వీళ్ళందరికీ కూడా.
హ్మ్. ఓకే. అయితే ఈ సింహరాశి వాళ్ళకి కొంచెం అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మే 14 లోపు కొంచెం బాగాలేదంటున్నారు కదా గురుగారు. వీళ్ళు ఎలాంటి పరిహారాలను పాటించాలంటారు?
రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలమ్మా.
హ్మ్.
రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి బట్టలనిచ్చి మనం పేదవారికి దానం చేసుకోవాలి.
ఓకే.
పేద పంతులు గారికి ఇచ్చినా పేదవాళ్ళకి ఇచ్చినా పర్వాలేదు. అలాగే రావి చెట్టు చుట్టూ తిరగాల, 108 ప్రదక్షిణాలు శనివారం నాడు చేసుకోవాలా. రావి చెట్టుకు బకెట్ నీళ్ళు పోసుకోవాలా.
ఓకే.
ఆ తర్వాత ఈ యొక్క పేదవారికి ఎలాగో సేవలు చేసుకుంటారు కాబట్టి బ్రహ్మాండంగా సరిపోతుందమ్మా.
ఓకే గురుగారు, సింహరాశి ఫలితాల గురించి తెలియజేశారు మరియు వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.